ఏవండి ఏవండి,
ఏంటి?
ల్యాప్టాప్ ఆఫ్ చేయొచ్చు కదా.
సరే చెప్పు.
ఎప్పుడు ల్యాప్టాప్ అనేనా? ఇంట్లో పెళ్ళాని ఒక దాన్ని ఉన్నానని చెప్పి నా గురించి ఆలోచించరా మీరు?
అందుకే కదే ఇంటికొచ్చేది. సరే నిద్ర వస్తుంది, పడుకో. అబ్బా చిరాగ్గా ఉంది, చేదీవే.
పెళ్ళైన కొత్తలో భుజం మీద చెయ్యేస్తేగా నిద్రపోయేవారు కాదు. ఇప్పుడేంటో నన్ను చూస్తే చిరాకొస్తుంది మీకు.
మళ్ళా సాగించావా? పో పడుకో. ఓకే, ఓ ఒకసారి ఫోన్ చేద్దాం. హలో బేబీ, అది నిద్రపోయింది, ఒక్కసారి వీడియో కాల్లోకి రావా? నిన్ను చూడాలనుందరా. బయటకొచ్చి వీడియో కాల్ చేస్తానే.
ఇదిగోరా నీ బైక్కి. ఈసారి బండి ఎవరికైనా ఇచ్చేటప్పుడు ఫుల్ ట్యాంక్ చేయించు. హాఫ్ కిలోమీటర్ వెళ్ళగానే ఆగిపోయిందిరా. దాని తొయ్యలేక నా నడుము నొప్పి పుట్టిందిరా బాబు. నువ్వేంది మావా ఊహల్లో తేలిపోతున్నావు? ఏంది కథ చెప్పరా?
పొద్దున ఒక నెంబర్ నుంచి కాల్ వచ్చిందిరా. ఫోన్ లిఫ్ట్ చేస్తే ఒక అమ్మాయి నా పేరు చెప్పింది. ఎవరని అడిగితే మన కాంప్లెక్స్లోనే రిసెప్షనిస్ట్గా పనిచేస్తున్నానని చెప్పింది.
ఆహా,
రోజూ చూస్తుందంటరా.
అరే
నన్ను చూసి ఫ్లాట్ అయిపోయిందంట.
ఏవైనా నువ్వు కేక మావా. ఏ అమ్మాయి అయినా నీకు పడిపోవాల్సిందేరా. నువ్వు శ్రీకృష్ణుడివిరా. అయినా ఇంతమందిని ఎలా మెయింటైన్ చేస్తున్నావురా? నీ భార్యకి డౌట్ రాదా?
ఎందుకు రాదురా, అనుమానం ముందు పుట్టి ఆడోళ్ళు వెనక పుట్టారు.
ఆహా, ఓ
మన టెక్నిక్స్ మనకుంటాయి. ఫోనుకి లాకులు పెట్టటం, పర్సనల్ నెంబర్ మెయింటైన్ చేయటం, ఇంటికి వెళ్ళగానే ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేయటం, సింపుల్.
ఓహో,
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే.
ఇంకెట్లారా తెలిసేది?
ఏమైనా నువ్వు గ్రేట్ మావా. నిన్ను చూసి నేర్చుకోవాలరా. మరి ఈ రిసెప్షన్ అమ్మాయితో ఎప్పుడు శోభనం?
లేట్ ఎక్కువ చేయకూడదురా. లేట్ ఎక్కువైతే ప్రేమ తగ్గిపోయిద్ది. అందుకే కలుద్దామని చెప్పా. మంచిగా షాపింగ్ చేపించి ఓయో రూమ్ బుక్ చేసేస్తా, అంతే.
ఒక వర్గానికి మీరు ఇన్స్పిరేషన్, ఇన్స్పిరేషన్ అంతే.
మావా, ఆ టైంలో ఒక్కసారి నాకు వీడియో కాల్ చేయరా, ఫ్రీగా సినిమా చూసేసుకుంటాను.
సరేరా.
నువ్వు, ఆ రిసెప్షనిస్ట్ అమ్మాయి, ఓయో రూము, బా
బా
ఊహించుకుంటేనే బా
చి పాడ్.
బా.
అబ్బబ్బా. అబ్బబ్బా. అబ్బబ్బా.
ఏంటే రోజు మన ఇద్దరమే నొక్కుంటే ఏం బాగుంటుంది? ఏదో కొద్దిగా ఈరోజు వెరైటీగా ఆలోచిద్దాం అనుకుంటున్నా.
ఏం ఆలోచిస్తారు?
ఏం ఆలోచిస్తానంటే నువ్వేం అనుకోగా.
ఏ లేదండి, నేనేం అనుకోను.
ఈ రోజుకి మన ఇద్దరమే ఆడుకోకుండా కోడలను కూడా పిలవే, ఎంచక్క ముగ్గురు ఆడుకుందాం.
కోడలు పిలవాలా?
పిలవే.
పిలవనా? కోడలా, కోడలా,
అత్తయ్య
ఇట్రా అమ్మా.
వస్తున్నా అత్తయ్య.
అబ్బబ్బా
ఏంటత్తయ్య పిలిచారు?
మావయ్యకి తలనొప్పిగా ఉందంట.
అయ్యో,
ఒకసారి నువ్వు అటు సైడ్ నొక్కు, నేను ఇటు సైడ్ నొక్కుతాను.
అలాగే అత్తయ్య.
కూర్చో కూర్చో.
అబ్బబ్బా అబ్బబ్బా
నా పెట్టె తాళం తెరిచి అబ్బో చాలా కాలం అయినది.
అబ్బబ్బా
కోడలా, ఏమి నొక్కుతున్నావు? నీ అందమైన చేతులతో నొక్కుతుంటే సమ్మగా ఉంది. కోడలు
ఏంటండి
కోడలు రాలేదా?
కోడలా? ఏంటి నీకు కోడల మీద మళ్ళిందా గాలి? నీకు ఎంత చేసినా అంతే. నీకు ఎన్నిసార్లు చెప్పినా నువ్వు వినవు, మారవు. నొక్కుకో, నీకు నువ్వు నొక్కుకో, నీ వెళ్తాన్నా.
తలనొప్పిగా ఉంది, నొక్కవే. నువ్వు పోయి కోడలు పోయి నాకెవరు నొక్కుతారే?
ఏమే కోడలా, ఐఏఎస్ ఐపీఎస్ కూడా చదవరే నువ్వు చదివినట్టు. ఏంటంత దీర్ఘంగా చదువుతున్నావు?
ఐఏఎస్లు ఐపీఎస్లు బుక్స్ చదువుతారు, నేను జీవితాన్ని చదువుతున్నాను.
జీవితాన్న? ఎవరి జీవితాన్నే?
ఇక్కడ ఒక అబ్బాయి చూడు, అమరం గారిని ఏం క్వశ్చన్ అడిగారు?
ఏమడిగాడే?
అమరం గారు, నా వయసు ఇరవై సంవత్సరాలు, బ్యాచిలర్గా ఉంటూ బీటెక్ చదువుకుంటున్నా. మా ఇంటి ఓనర్ చాలా మంచిది, ఆమెకి అష్టాచమ్మ ఆట అంటే చాలా ఇష్టం.
అబ్బబ్బా
నన్ను ఆడమని అడిగింది. తీరా ఆట ఆడే సమయానికి భయం వేసి ఆడలేకపోయాను.
రేపు పెళ్ళైతే నా భార్యతో ఆడగలనా ఇలా అడిగాడు అత్తయ్య.
ఏంటి, బీటెక్ చదివే పిల్లోడా అష్టాచమ్మ ఆడలేకపోయాడా? దీనిలో భయపడాల్సిన పని లేదు, కొత్త కదా, కంగారులో ఆడలేకపోయాడు అంతే.
అంటే ఆట రాక కాదా అత్తయ్య?
కాదే, ఈ కాలంలో చాలా మంది కుర్రోళ్ళు నేను బాగా ఆడాలి ఆడాలని మైండ్లో ఫిక్స్ అవుతారు. తీరా ఆటలోకి దిగేసరికి భయంతో నీళ్ళు కారిపోతుంది అంతే. ఆ భయం పోతే మామూలుగానే ఆడతారు. ఏముంది, ఇక్కడ ఆడే ఇద్దరు ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకోవాలి.
అబ్బబ్బా.
అలా కోఆపరేషన్ ఇస్తే ఆట బాగా ఆడతారు. నా వయసులో జరిగిన స్టోరీ ఒకటి చెప్తాను విను.
మీ ఫ్లాష్ బ్యాగా? చెప్పండి చెప్పండి.
అప్పుడు నాకు సరిగ్గా ఇరవై ఏళ్ళు. నాకు పెళ్ళై రెండు సంవత్సరాలు. మీ మావయ్య బిజినెస్ అని చాలా కష్టపడేవాడు. అలా బిజినెస్ మీద ఊరు ఊరు తిరుగుతూ నాతో సరిగ్గా అష్టాచమ్మ ఆడేవాడు కాదు. నాకు ఇంట్లో ఒక్కదాన్నే ఉండి బోరు కొట్టేది. ఏం చేద్దామా అనేసరికి నా కళ్ళ ముందు రంగా మెదిలాడు.
అబ్బబ్బా.
ఎవరు? మన పాలే రంగనా?
అవునే, వాడే నా బాధను అర్థం చేసుకున్న రంగడు.
అబ్బబ్బా.
అమ్మగారు మీరు బాధపడకండి, అయ్యగారు ఆడనప్పుడల్లా మన ఇద్దరం ఆడుకుందామని నాకు కొండంత ధైర్యాన్ని ఇచ్చాడు.
మరి ఇద్దరు ఆడుకున్నారా?
అప్పుడే కథలో అసలు శిష్టు.
ట్విస్టా? ఏంటి అత్తయ్య అది? చెప్పండి అత్తయ్య, చాలా ఇంట్రెస్ట్గా ఉంది.
ఏమైంది, ఆ రోజు సాయంత్రం ఆట ఆడడానికి గవ్వలు పట్టుకొని వచ్చాడు. ఎంతో ఆత్రంగా ఆడదాం అనుకున్నాడు. ఆడే టయానికి గవ్వలు వేయలేకపోయాడు.
గవ్వలు వేయలేదా? ఎందుకు?
ఎందుకేముంది, ఆడాలనే ఆత్రం, ఆడకపోతే ఏమైద్దో అన్న భయం. ఆ భయంతో సరిగ్గా ఆడలేకపోయాడు.
అప్పుడు మీరేం చేశారు అత్తయ్య?
అప్పుడు నాకు అర్థమైంది, వీడు ఆడలేక కాదు భయంతో ఆడలేకపోతున్నాడు అని తెలిసి ఆట కొంచెం సేపు ఆపేశాం.
ఆట ఆపేశారా?
పర్మనెంట్గా కాదు, కొద్దిగా బ్రేక్ ఇచ్చి నేను బాగా ధైర్యం చెప్పా. ఏం భయపడమాకు, కొత్తలో అందరు ఇలాగే భయపడతారు అని చెప్పి మాటలతో ఎంకరేజ్ చేశా. తర్వాత జ్యూసు పాలు తాగించా.
మరి అప్పుడు ఆడాడా?
నేను చెప్పిన మాటలకు రిలాక్స్ అయ్యి భయం పోయి పాలు తాగి బలం తెచ్చుకొని ఇంకా ఆ రోజు నుంచి ఆడుడే ఆడుడు, ఇప్పటి వరకు ఆపలేదు.
ఛీ, పాడు.
ఓ, అలా ఎంకరేజ్ చేశారన్నమాట. మీ అబ్బాయి ఆడకపోతే అబ్బాయికి ఆట రాదేమో అనుకున్నా.
పిచ్చిదానా, అలా అనుకోకూడదే. మనము అబ్బాయికి ఆట మనమే నేర్పించాలి.
అబ్బబ్బా.
ఆడు కంగారు పడకుండా, ముందుగానే ఆట ఆడుకోకుండా ముద్దు ముద్దు మాటలతో వాడిని మస్తుగా ఎంకరేజ్ చేసి ఆటలోకి దించాలి. వాడి భయం మొత్తం పోయి ఇంకా మన ఆటలో రెచ్చిపోతాడు.
చి పాడు.
అంతేకాని వాళ్ళని కంగారు పెట్టి మనం తొందర తొందర చేస్తే వాళ్ళ ఆట సరిగ్గా ఆడరే. ఇదే టింకు. కాబట్టి ఇద్దరికి ఒకరికొకరు కోఆపరేషన్ చేసుకొని ఆడుకోవాలి.
సరే అత్తయ్య, ఈరోజు నాకు చాలా బాగా అర్థమైంది.
అబ్బబ్బా.
నేను ఇప్పటి వరకు మీ అబ్బాయికి ఆట రాదనుకున్నా, ఈరోజు వస్తాడు కదా, మంచి మంచి మాటలతో ముద్దు ముద్దు మాటలతో ఫస్ట్ టైం పాస్ చేసి ఆ తర్వాతే ఆటలో ఆడమని స్టార్ట్ చేస్తా. ఇక మేము ఏం చక్కగా ఆడుకుంటాం అత్తయ్య.
చి పాడు.
సరే, అబ్బాయి వచ్చే టైం అయింది, ఫ్రెష్ అయ్యి ఆ ఆట ఏదో ఆడుకో.